సార్, యోగాలో ప్రాణాయామం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఆ ప్రాణాయామం అనేది మన మైండ్ని ఎలా రిలాక్స్ చేస్తుంది?
ఇప్పుడు మ్యామ్ మనకి కపాల్భాతి అని ఒక ప్రాణాయామం ఉంటుంది మ్యామ్. కపాల్భాతి ప్రాణాయామ చేసినప్పుడు ఒక 50 స్ట్రోక్స్ రిలీజ్ చేసి ఒక రిలాక్స్ అయ్యి ఒక 1-2 మినిట్స్ మళ్ళీ 50 స్ట్రోక్స్ రిలీజ్ చేస్తే మన బ్రెయిన్ మసిల్ మొత్తం ఫ్లెక్సిబుల్ అయిపోతుంది ma'am. It is like a brain massage. చాలా మటుకు కపాల్భాతి అనేది యాక్టివ్ ఎగ్జలేషన్లో ఉంటుంది అనమాట. మనం మొత్తం ఎయిర్ వచ్చేసి హెడ్ రీజన్లో ఎక్స్ప్లోడ్ అయిన ఫీలింగ్ వస్తుంది మనకి. కపాల్ అంటే స్కల్, బాతి అంటే shining. It brings glory to the face అనేది దాని ఉద్దేశం అనమాట. ఇది 50 ఎవరైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఒక రిలాక్స్ అయిన తర్వాత మెల్లిమెల్లిగా 50 ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి కొన్ని కాంట్రాఇండికేషన్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు చేసుకోకూడదు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చేసుకోకూడదు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అంటారు.
ఓకే.
వాళ్ళు కూడా చేసుకోవచ్చు కానీ వెరీ మినిమల్గా 25-30 25-30 అట్లా చేసుకున్న తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం అని చెప్పేసి ఉంటుంది మ్యామ్. ఎప్పుడు ఏదో ఒక టైంలో ఒక ఈదర్ హీట్ ఇన్ఫ్లుయెన్స్లో కొంతమంది ఉంటారు, ఏదో కోల్డ్ ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారు అన్నమాట. హీట్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న వాళ్ళకి బాడీ అంతా, శరీరం అంతా వేడివేడిగా ఉంటుంది, piles problems, fistula, fissures, inflammations, heart burn, chest burn, కళ్ళ నుంచి నీళ్ళు రావడం ఇదంతా ఉంటుంది అనమాట. ఎక్సెస్ హీట్ ఉంటుంది కాబట్టి. కొంతమంది కోల్డ్ ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారనమాట. వాళ్ళు ఏది తిన్నా కూడా పెద్దగా అది ఫాస్ట్గా మెటబాలిజం తీసుకోదు, ఫాస్ట్గా వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు, ఏదో కొద్ది తిన్నా కూడా బాగా లావ్ అయిపోతూ ఉంటారు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం మెంటలీ లెథార్జిక్గా ఉంటారు, పెద్ద యాక్టివ్నెస్ అనేది ఉండదన్నమాట లైఫ్ మీద, అంత ఉంటుంది అనమాట. సో యోగా అనేది నేను ముందే చెప్పాను కదా మ్యామ్, బ్యాలెన్స్ అని చెప్పేసి. మా గురువు గారు హీట్ అండ్ కోల్డ్ బ్యాలెన్స్ అనేది మన బాడీలో చేసుకోవాలి, ఒక హార్మోనియస్ హెల్త్ గురించి అనేవాళ్ళు అనమాట. ఈ అనులోమ విలోమ ప్రాణాయామ అనేది లెఫ్ట్ నాసిల్ ద్వారా గాలి వదిలేయడము, మళ్ళీ మళ్ళీ లెఫ్ట్ నాసిల్ ద్వారా పీల్చేసి మళ్ళీ రైట్ నాసిల్ ద్వారా వదిలేయడం, మళ్ళీ రైట్ నాసిల్ ద్వారా పీల్చి లెఫ్ట్ నాసిల్ ద్వారా, ఇలా కనుక ఒక 10 మినిట్స్ రెగ్యులర్గా చేస్తే మ్యామ్ హీట్ అండ్ కోల్డ్ అనేది మన బ్యాలెన్స్ స్టేట్లో ఉంటుంది అనమాట. మన బాడీలో రెండింటికి రెండు నాస్ట్రిల్స్ ఓపెన్ అప్ అయిపోతాయి. అయిన తర్వాత మనం లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి పీల్స్తున్నప్పుడు రైట్లో బాగా ఎక్స్పాండ్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది మనకి సూక్ష్మంగా వెళ్తే. లెఫ్ట్ నాస్ట్రిల్ పీల్చినప్పుడు రైట్లో. సో ఇది మీకు మెటబాలిజం ఇంప్రూవ్ చేస్తుంది, బ్రీతింగ్ డిజార్డర్స్ చాలా మటుకు తగ్గించేస్తుంది. అండ్ ఈ ఒక్క ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల మ్యామ్ ఒక మీకు చెప్పాలంటే ఇది ఒక సర్వరోగ నివారణలాగా పనిచేస్తుంది. ఎట్ the same time మన లైఫ్ స్పాన్ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యింది.
ఓకే.
ఎట్లా అంటే ఒక 12 to 18 inhalations and exhalations ఒక నిమిషానికి మనం ఎవరైనా చేయాలన్నమాట, హెల్దీ పీపుల్. బట్ ఈ టెన్షన్ లైఫ్లో, ప్రెషర్ఫుల్ లైఫ్లో చాలామందికి 20 ఇన్హలేషన్స్ అండ్ ఎగ్జలేషన్స్ ఎక్సీడ్ అయిపోతున్నాయి. 25 వరకు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది కార్పొరేట్ లైఫ్స్లో. They are considered chest breathers. ఒక తాబేలు 150 నుంచి 200 సంవత్సరాలు హ్యాపీగా బ్రతికిద్ది మ్యామ్. ఒక కుక్క వచ్చి 13 నుంచి 16 సంవత్సరాలు బ్రతికిద్ది అనమాట.
ఈ 40 నుంచి 50 సార్లు ఇన్హేల్ ఎగ్జేల్ చేస్తుంది కుక్క వచ్చేసి ఒక నిమిషానికి.
ఓకే.
తాబేలు వచ్చేసి హార్డ్లీ ఒక 5 నుంచి 6 సార్లు. సో దానికి ఒక 200 సంవత్సరాల లైఫ్ అనమాట. మనకు కూడా ఒక 100 సంవత్సరాల లైఫ్ అనుకోండి, 12 నుంచి 18లో ఉంటే, ఆ రేంజ్లో ఉంటే, హెల్దీ రేంజ్, సైన్స్ కూడా అదే చెప్పిద్ది అనమాట. కానీ మనం అది ఎక్సీడ్ అయిపోతున్నాం అనమాట. మనం కపాల్భాతి ఒక 50 to 100 stroke release చేసి అనులోమ్ విలోమ్ ప్రాణాయామ కనుక మనం కరెక్ట్గా ఒక 10 minutes చేస్తే ఆటోమేటిక్గా మనం లైఫ్ స్పాన్ని కూడా ఇంక్రీజ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇంక్రీజ్డ్ ఆక్సిజన్ లోపలికి వెళ్ళినప్పుడు, మన కాన్సన్ట్రేషన్ మొత్తం బ్రీతింగ్ మీద ఉన్నప్పుడు మనకున్నటువంటి anxiety, depression, mood swings, mental related issues మొత్తం బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి ma'am. So it is such a great great practice. కానీ ఈ ప్రాణాయామాలు ఖచ్చితంగా మనం ఆసనాలు చేసిన తర్వాతే చేయాలి.
ఓకే.
ఆసనాలు చేసిన తర్వాత ప్రాణాయామాలు చేస్తే మన లంగ్స్ వైడ్గా ఎక్స్పాండ్ అవుతాయి, వైడ్గా కాంట్రాక్ట్ అవుతాయి అన్నమాట. అదర్వైజ్ నేను జస్ట్ కూర్చొని ప్రాణాయామాలు చేస్తానంటే ఒక 5-10 minutes మన లంగ్స్ వార్మప్ అవుతాయి.
ఓకే.
ఆ ప్రాణాయామ బెనిఫిట్ వచ్చేంత లోపల మనం ప్రాక్టీస్ని ఆపేస్తాం.
ఓకే. సార్, యోగా అనేది అసలు ఎన్ని రకాలు ఉంటాయి యోగాలో? ఏమైనా సూక్ష్మ యోగా అనేది అసలు సూక్ష్మ యోగా అని కూడా నేను పేరు విన్నాను.
మ్యామ్, యోగా
సో దానికి నిర్వచనం ఏంటి?
అనేది ఒకటే మ్యామ్. అన్ని యోగాలకి the base is Ashtanga yoga. Yama, Niyama, Asana, pranayama, pratyahara, dharana, ధ్యాన అండ్ సమాధి అంటారు అనమాట. ప్రపంచవ్యాప్తంగా యోగా అంటే అసలు ఏంటి తెలుసమ్మా మనకి యోగా అంటే చాలామంది ఆసన, ప్రాణాయామ, మెడిటేషన్ అంటారు అనమాట. That is a part of yoga. Yogic సిస్టంలో యమాస్ అంటే సొసైటీ రూల్స్ అనమాట. ఎవరిని ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, ఒకరి వస్తువులు మనం స్టీల్ చేయకూడదు, ఇవన్నీ ప్రతి ఒక్క రిలీజన్ చెప్పేది. నియమాస్ అంటే మనం సెల్ఫ్గా పాటించాల్సినవి, మనం శౌచంగా, మనం క్లీన్లీనెస్గా ఉండడం, మైండ్ పరంగా క్లీన్లీగా ఉండడం. దాని తర్వాత వచ్చేది ఆసన. ఆసనాలు చేసిన తర్వాత బాడీ అంతా ఓపెన్ అప్ అవుతుంది కాబట్టి అప్పుడు స్థిరంగా మనం కూర్చొని ప్రాణాయామాలు, మెడిటేషన్లు చేస్తామన్నమాట. ఈ పద్ధతి ఏం పాటించకుండా డైరెక్ట్ నేను కూర్చొని ప్రాణాయామం చేస్తున్నాను, మెడిటేషన్ చేస్తున్నాను అంటే మీకు అంత డిజైర్డ్ రిజల్ట్ రాకపోవచ్చు. You got my point. అట్లాగా Ashtanga yoga is mother of all yoga forms.
Okay.
ఇంకా దాని తర్వాత ఒక్కొక్కరు వాళ్ళ పేర్లు పెట్టి కూడా యోగాని ప్రిస్క్రైబ్ చేసుకుంటుంటే అది నాకు పెద్దగా నచ్చదు. మా గురువుగారు ఎప్పుడు అంటుండే అనమాట, యోగా అనేది ఎప్పుడు ముందు రావాలి షణ్ముఖ్, యోగా తర్వాత నీ పేరు రావాలంటే, అందుకే నా పేరు యోగా షణ్ముఖ అని చెప్పేసి అందరూ పిలుస్తారు.
ఓకే.
ఇక పేరు తర్వాత యోగా వచ్చింది అంటే మాత్రం అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మనం డిజైన్ చేసే చిన్న సీక్వెన్సెస్కి అది నేను ఇప్పుడు అది షణ్ముఖ యోగా అన్నాను అనుకోండి, అది నాకే నచ్చదు.